కన్నీళ్లు రాని క్రైస్తవుడు క్రైస్తవుడే కాదు. ఏడవలేని వాడు క్రైస్తవుడు కాదు. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ రెండు చేతులు పైకెత్తి, అందరూ పైకి, పైకెక్కమ్మా. అందరూ రెండు చేతులు పైకెత్తండి. మీ చేతులు ఎందుకు పైకెత్తమంటున్నానో తెలుసా? మీలోనికి యేసు అనే పండుగ రాబోతుంది. మీ మోకాలులో ప్రకాశం రాబోతుంది. ఏ సెలైన్ ఇవ్వలేని రక్తం, ఏ ఇంజక్షన్ ఇవ్వలేని రక్తం, ఏ మందులు ఇవ్వలేని రక్తం, షుగర్ వ్యాధి బయటికి పోతుంది ఇప్పుడే. నీ లివర్ బాగుపడతావు, నీ లివర్ కొత్తదైపోతుంది, నీ బ్లడ్లో ఇన్ఫెక్షన్ బయటికి పోతుంది, నీ కిడ్నీలో రాళ్ళు కరిగిపోతున్నాయి, నీ నడుములో వెన్నుపూస కొత్త వెన్నుపూస వచ్చేస్తుంది. ఇప్పుడే డేట్ కరెక్ట్గా రాకపోతే ఒక 10 రోజుల ముందు నీ డేట్ వచ్చేసి చాలా రక్తం పోతున్న స్త్రీ, ఇద్దరు స్త్రీలు ఇక్కడ ఉన్నారు. దేవుడు నాతో చెప్తున్నాడు, ఈ రోజు ప్రవచిస్తున్నాను, కరెక్ట్గా డేట్ ప్రకారం నీకు వస్తుంది. అందరూ గట్టిగా అలాగే చప్పట్లు కొట్టు, చప్పట్లు కొడుతూ, చప్పట్లు. పండుగ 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 యేసు పండుగ, పండుగ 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 రాజు పండుగ, పండుగ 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 పండుగ. అందరూ అదే మాట, అందరూ అదే మాట. పండుగ పండుగ, అందరూ అందరూ మాట. పండుగ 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 పండుగ. నాలో, కుటుంబంలో, ఇంటిలో, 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 ఇంటిలో పండుగ, వీధిలో పండుగ, కుటుంబంలో పండుగ, పండుగ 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 పండుగ.
నేను నీ కాళ్ళ తిమ్మిర్ల నుంచి విడుదల పొందబోతున్నా. చాలా కాలం నుండి నీ కుటుంబాన్ని వెంటాడుతున్న మాంత్రిక శక్తులు.